చాలా సంతోషంగా ఉంటారేమో, చాలా ఆనందంగా ఉంటారేమో మీ అందరికాడ. ఆ లాస్ట్ ఆయన ఒక్క ఆయన సంతోషంగా ఉన్నాడు. లైవ్ ఇస్తున్నా, లైవ్ ఇచ్చేస్తున్నావా? ఇచ్చేసి. ఆయనతో ఎందుకు ఫోటోని దిగాను తెలుసా? మీ అందరితో ఎవరికాడ ఇప్పటికైనా ఫోటో దిగలేదు, అవునా? దిగాను ఎవరితన్నా? ఆయనతోనూ ఫోటో ఎందుకు దిగానంటే, గడిచిన కాలంలో గడిచిన కాలంలో ఒక ఆయుధాన్ని తీసుకొని వచ్చాడు ఇక్కడికి, అవునా? చెప్పాలమ్మా. మీరు రండి సార్, ఇటు మీరే రండి. నాకులాగా మంచి కుర్రోలాగా ఉన్నావు, ముసలోడు అయినా కానీ రండి ఒకసారి. రీబల హంటెరగల రగన హంటెరగల రగన హంటెరగల. దేవుడు ఏదైతే చేశాడో, మామగారు మీ మీ హస్బెండ్ ఏరండి మీరే? ఒకసారి మీకు వచ్చిన ప్రార్థన చేశాను కదా, ఆ రోజున మీరు మైక్లో నేను అన్నాను, అయ్య గారు మీరు బాగా చెప్పారని అన్నారు. అది చెప్పింది నేను కదా, కానీ దేవుడు ఏడి మీ మీ హస్బెండ్? చూశాను సార్, నేను నేను చూసా. ఎక్కడెవరో దగ్గరికి వెళ్ళినా వాళ్ళందరినీ కూడా దేవుడు కార్యం చేశాడు. తర్వాత ఎవరు అనారోగ్యంతో ఇంట్లో ఉన్నారు, అనారోగ్యంతో ఇంట్లో ఉన్నారు, అది మీకు సంబంధించిన వాళ్ళే. లే తీసుకురండి ఆయన. తీసు ఎక్కడికి రాలేరా? అసలు కూర్చోలేరా? కూర్చుంటాడు దేవుడు. తీసుకురండి, తీసుకురండి. ఈ ఆరాధనలో ఆమె ఆయన మీద పనిచేస్తున్న దురాత్మ లయమైపోతుంది, రోగం లయమైపోతుంది. నేను ఇంట్లో నుంచి నేను ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక వ్యక్తిని బంధించేస్తుంది అనమాట. అంటే రోగముగా బంధించింది, మందిరంలోనికి రానికుండా చేస్తుంది. ఆ వ్యక్తిని లోనికి తీసుకురమ్మని చెప్పాడు. Your good name? చాలా సంతోషం. ఎందుకో తెలుసా? ఒకప్పుడు ఈ గుడిలో ఇంత అందంగా లేదు ఇది, ఇవన్నీ లేవు నేను వచ్చినప్పుడు, అవునా? ఇది మారింది. అలాగే ఈ వ్యక్తి కూడా చెప్పలు కొడదామా?
దేవునికి మహిమ కలుగును గాక. నేను అక్కడ కూర్చున్నప్పుడు ఆయనతో ఫోటో దిగుతున్న, అదిగో నీ ముందున్న వ్యక్తి ఒకప్పుడు నువ్వు వచ్చి వాక్యం చెప్పినప్పుడు గొడ్డలు తీసుకొచ్చాడు.
వచ్చాడు.
ఆయన ఏదో చెయ్యాలనుకుని వచ్చాడు, కానీ నువ్వు ఏ ప్రార్థన అయితే ఇక్కడ చేసావో మరలా నువ్వు వచ్చేటప్పటికి అతను మార్చుతున్నానని చెప్పాను నీకు.
కానీ ప్రార్థన చేసేవో నీకు
అతను మార్చుకొచ్చి తీసుకొచ్చి అతనితో నేను పాట పాడిస్తున్నానని మాట్లాడాడు. నేను ఆ ఇంట్లో కూర్చున్నప్పుడు దేవుడు అదే మాట్లాడుతున్నాడు.
మాట్లాడుతున్నాడు.
శాంసన్ జోషువా, నువ్వు వెళ్ళిన కాడ ఎవరైతే నీకు వ్యతిరేకంగా వచ్చి గొడ్డలు తీసుకొచ్చాడో ఆ వ్యక్తిని నేను మార్చాను.
వచ్చాడో మార్చాను.
అవునా? చూపించాడు. నా నా మొహం చూపిస్తావారా అప్పల రాజా? నా మొహం కదా, ఆయన మొహం చూపించు. ఈ లైవ్లో మీరు ఎవరైనా wherever you are, other states, other countries, wherever you are, మీరు చూస్తున్నారు కదా, ఇదే మొదటి సాక్ష్యం ఈ నూతన సంవత్సరంలో.
కదా
ఇవాళ అక్కడ వెడ్డింగ్ కార్డ్ అదే పెట్టా, నూతన సృష్టి.
సృష్టి
ఇవాళ సబ్జెక్ట్ కార్డు మనది ఏంటి?
ఏంటి?
నూతన సృష్టి.
సృష్టి.
ఆ నూతన సృష్టిగా మరి నీ పేరేం పేరు అన్నారు? చెమటలు పడుతున్నాయి, నేను తీసుకెళ్ళి జైలు లేను అని చూడండి, చెమటలు పట్టారు నేను చూస్తుంటే. ఈ వ్యక్తి ఒకప్పుడు ఇదే మందిరంలో నేను ప్రార్థన చేసి ఒక ఆమెను దెయ్యాన్ని విడదగొట్టి వెళ్ళొచ్చిన తర్వాత ఇదే శుక్రవారం ఉపవాస ప్రార్థనలో సంఘక్షేమాభివృద్ధి కూడికలో తన భార్య మీదకి గొడ్డలు తీసుకొచ్చిన వ్యక్తి.
ఇప్పుడు వ్యక్తి
కానీ ఈరోజు ఎవరైతే గొడ్డలు తీసుకొచ్చాడో ఆ గొడ్డలతోనే
రోజు వచ్చాడో తోనే
ఈ మైక్ పట్టుకుని దేవుణ్ణి స్తుతించడానికి దేవుడు కృప చూపించాడు.
వచ్చాడు.
ఈ ఈ ఊర్లో ఇదే రివైవల్. చెప్పలు కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. తమ్ముడు ఖచ్చితంగా చెప్తున్నాను, ఇప్పుడు వరకు ఎవరి దగ్గరైతే అవమానపరచబడ్డావో, ఎవరైతే నిన్ను హేళన చేశారో, ఎవరైతే నిన్ను నిందించారో, నా దేవుడు ఈ రోజు నుంచి నిన్ను ఊరేగిస్తున్నాడు, నిన్ను ఊరేగిస్తున్నాడు. యేసు నామములో ఏ విధంగా అయితే ఉన్న వ్యక్తి నన్ను మార్చి ఈ రోజు ప్రపంచంలోనికి తీసుకెళ్లి ఏ విధంగా అయితే నన్ను వాడుకుంటున్నాడో, నీ సాక్ష్యాన్ని బట్టి ఒకప్పుడు నా భార్య ఎలాగైతే చర్చికి వెళ్తే నరుగుతాకెళ్ళానో అటువంటి వ్యక్తి నన్ను దేవుడు మార్చాడని ఆ ఒక్క మాట చెప్తే అనేక మంది తాగుబోతులు ఇదే గ్రామంలో మారబోతున్నారు. చెప్పకూడదు, దేవుని నామాన్ని మహింపరుద్దాం. రీబలాషి అంచరగలగన అంచరగలదర. ఎందుకో తెలుసా? నేను ఎందుకు ఆ రోజును తీసుకొచ్చాడో తెలుసా? ఇదిగో ఇలాంటి మహిమ నువ్వు చూడటానికి. ఆమేన్. అందరి ముందు ఒక వ్యక్తిగా నేను ఒకప్పుడు నిన్ను చూస్తే భయపడేవారేమో, ఈ రోజున మారి నిన్ను చూసి దేవుడు సంతోషిస్తున్నాడు, లోకము సంతోషిస్తుంది. అంతేకాకుండా నీ సంఘము నీ భార్య కాడ రాబలా షి అంచరగల. ఒకప్పుడు తాగి నీ ఇష్టానుసారంగా జీవించేవాడు, తాగి నీ భార్యను కొట్టేవాడు, తాగి నీ రీబనమాటి అంచెరగల రగా షి అంచెరగల డబ్బులన్నీ కాడ వ్యర్థము చేసేవాడు. ఈ రోజు ఆ డబ్బంతా కాడ ఏదైతే నకిలీ గోల్డ్ని మెల్ల చేసావో మరలా దేవుని చిత్తము నేను వస్తే కాసు కన్నా బంగారం ఎక్కువ కొంటున్నావు.
చెప్తున్నా చూడు, అధికారి చెప్తున్నా, ఒక రోజుకొచ్చి ఒకవేళ నువ్వు రెండు వందల రూపాయలు నువ్వు తాగి ఉండొచ్చేమో, ఎక్కువే తాగేవాడు కానీ తక్కువ చెప్తున్నా, లైవ్ వెళ్తుంది కాబట్టి నేను తక్కువ చెప్తున్నా. ఎంత తాగేవాడు?
వెయ్యి రూపాయలు తాగేవాడిని.
ఆ వెయ్యి రూపాయలు ఏదైతే తాగేవో ఆ వెయ్యి రూపాయలు ప్రతిరోజు జమ చేయి. నెలకొచ్చి ముప్పై వేలు, కాసు వచ్చి యాభై వేలు. కరెక్ట్గా మరలా దేవుని చిత్తం వచ్చినప్పుడు కొన్ని నెలల తర్వాత వెంటనే రాను, ఖచ్చితంగా రాను. కొన్ని నెలల తర్వాత వచ్చినప్పుడు ఎంత బంగారం నీ మెల్ల ఉంటుందంటే అంత మహిమగల కిరీటం నా దేవుడు నీకు ఇస్తున్నాడు. ఆమేన్. ఆ బంగారం అనే కాదు, నువ్వు ఏదైతే అవమానపడ్డావో ఆ అవమానం తొలగిపోయి రక్షణ పొందేవు. రేకన హంటియా రగలనంతెరగల రాశియా, నిన్ను చూసి పరలోకములో దేవుడు సంతోషించే దినం రాబోతుంది. ఏరి సారు నాయ గారు, ఏరి రక్షణ పొందలేదు ఇంకా? పొందేవా ఇప్పుడు? ఏ ఎందుకు పొందే? చెప్పాలా, నీతోనే మొదలవుతుంది. ఆరాధనలోకి వెళ్ళాలి, నాకు టైం నాకు టైం సరిపోదు. చెప్పాలా? ఐదున్నర అయిపోయింది. ఏమని?
ఇక్కడ యాహాను ఉన్నాడు చింత, ఇక్కడ మా చింతకుంట్ల యాహానుల ఇంట్లో అక్కడ కాళ్ళ మా పిల్లని ఇచ్చామండి. అయితే ఆ పాస్టర్ గారు వచ్చి చింతకుంట్ల యాహానుల ఇంట్లో ప్రార్థన పెట్టి అక్కడ నన్ను నన్ను రమ్మని అక్కడ పెట్టారు అందరూ కలిసి ప్రార్థన. ఆ దర్శనం వచ్చిన తర్వాత రెండు మూడు దర్శనాలు వచ్చినాయండి. మా ఆవిడకి చెప్పేవాడిని, మా ఆవిడ నమ్మిద్దండి, నేనేం చెప్పినా నమ్మేదండి. అవును, నా మీద వాళ్ళు ఎవరన్నా ఏదన్నా అన్నా సరే నమ్మదు, ఏదో అబద్ధం వాళ్ళు నిజ వాళ్ళు నిజం చెప్పినా నమ్మదు. అవును. మా ఆవిడకి ఎవరన్నా ఏదన్నా చెప్పినా నేను వాళ్ళు నిజం చెప్పినా నమ్మేది కాదండి. నా నాతో నా దగ్గరకు వచ్చి అడిగేది కానీ వాళ్ళ దగ్గర మాత్రం నన్ను తక్కువ చేసి మాట్లాడేది కాదు అసలుకి. ఎప్పుడు అది అది నా దగ్గరకు వచ్చి ఎట్లా అంట కానీ అడిగేది, అది నిజమే అని చెప్తాను చెప్పేవాడిని. నేను అసలు అబద్ధం చెప్పేవాడిని కాదు, ఏది చేసినా మొత్తం నిజమే చెప్పేవాడిని. అందుకే మా ఆవిడ ఎవరు ఎన్ని చెప్పినా నమ్మదు. మళ్ళీ నేను నిజం చేసింది చూసి వచ్చి చెప్పినా సరే వాళ్ళ మాట నమ్మదు. ఆ రోజు గొడ్డలు తెత్తా కారణం అంటే ప్రార్థన నేను అప్పుడు తాగాను, పదిన్నర అయిపోతుంది నేను ఇంటికి వెళ్ళేపటికి. ఎప్పుడు పదిన్నరకు పదింటి పది పావు ఆ టైం వచ్చేసేవాళ్ళు. ఉంటానండి.
అప్పుడు నేను తాగిన టెన్షన్ వస్తుందండి. నేను తాగినప్పుడు మొన్న సాక్ష్యం చెప్పాను కానీ మొత్తం చెప్పలేదు, చెప్పలేకపోయానండి.
అందుకే నేను ఏం చేశాను అంటున్నారు కదా, ఎవరు నప్పించాను?
అది నన్నే రప్పించారండి చెప్పడా.
ఎందుకని ఏదైతే సాక్ష్యం చెప్పలేదు. ఈ రోజున నా లైవ్లో కువైట్, మస్కట్, అబుదాబి అనేక రెండు వందల నలభై తొమ్మిది దేశాల్లో ఎంతమంది ఉన్నారో అంతమంది ఆ లైవ్ చూస్తారు. ఆమె నీలాంటి వాళ్ళు భార్యలు చర్చిలకు వస్తే, ఇలాంటి వాళ్ళు భార్యలు చర్చిలకు వస్తే గొడవ తీసుకెళ్తారు, అనేక మంది ఉన్నారు కాబట్టి మీ సాక్ష్యం ద్వారా వాళ్ళందరూ మార్చగలుగుతారు. ఆమె అందుకే చెప్పిస్తున్నా, క్లోజ్ చేసి ఏం చెప్పాలని చెప్పు. నువ్వేం చెప్దాం అనుకున్నావు సొసైటీ?
నేను తాగినప్పుడు నైట్ పూట వెళ్తే మామూలుగా అసలు బట్టలు కూడా ఉంచుకునేవాడు కాదు. నేను తాగితే ఇంట్లో ఎవరున్నా సరే ఇక ఏం పట్టించుకునేవాడు కాదు. బట్టలు కూడా తీ అంటే ఒక
నీకు నీకు తెలిసేది కాదు,
అంటే నాకు చిరాకు వచ్చేసేది అన్నమాట. తీసేయాలని తీసేసేవాడిని. ఇప్పుడు మా అమ్మ ఉన్నా ఎవరున్నా వాళ్ళే గబుక్కున వచ్చేవాళ్ళు కాదు, ఇక అట్లా ఉండేది.
ఇదంతా అడిగిలా. నువ్వు ఇప్పుడు చాలా మంది చర్చికి వెళ్తుంటే భర్తలు నీకులాగానే గొడవలు తీసుకొస్తాము, ఇంటికి వెళ్తారు కొడతాము, ఏదో ఒకటి జరుగుతుంది ఉపవాస ప్రార్థనకు వచ్చిన. నువ్వేం చెప్దాం అనుకున్నావు సొసైటీ? అలాగా చేయొద్దని చెప్తావా, చేయమని చెప్తావా? నువ్వు చెప్పు, చెప్పమ్మా చెప్పు.
చేయకూడదు.
అన్నలారా చెప్పండి, అన్నల్లారా చెప్పమాట, అన్నల్లారా తమ్ముళ్ళారా, నేను నా భార్య చర్చికి వెళ్ళినప్పుడు గొడవలు తీసుకొని నరికిదామని నరికిదామని వెళ్ళాను.
అన్నల్లారా తమ్ముళ్ళారా, నేను నా భార్య చర్చికి వెళ్ళినప్పుడు గొడ్డలు తీసుకొని వెళ్ళి మా ఆవిడని కోపంతో నరకడా నరికిదామని వెళ్ళాను. లేట్ అయిందని నరకదామని వెళ్ళాను. నేను చేసిన పని అది చాలా తప్పు పని. అది తెలుసుకొని నేను మళ్ళీ అదే చర్చికి వెళ్ళి నాకు నేనే మారు మనసు కావాలని అదే పాస్టర్ గారిని వెళ్ళి అడిగి ఇదే చర్చిలో ఆ పాస్టర్ గారితోనే మారు మనసు పొందాను, బాప్టిజం తీసుకున్నాను. అట్లా ఎవరో చెయ్యమాకండి. వీలైతే భార్యతో పాటు చర్చికి రావడానికి ప్రయత్నించండి, లేదంటే సహకరించండి. అంతేగాని వాళ్ళు వెళ్ళే వాళ్ళని వెళ్ళొద్దు అని అనొద్దు, టైం కూడా చెప్పొద్దు. అవసరమైతే వాళ్ళని అంతే. అదే నా చిన్న సాక్ష్యం.
కళ్ళు తండ్రి రిబలా షి అంటెరగలన హంటీరి షి అంటెరగదన హత్య. అయ్యా ఇదిగో నీ బిడ్డ ఏ సాక్ష్యమైతే ఇక్కడ చెప్పి ఉన్నాడో, ఈ సిగురుకోట అనే గ్రామంలో ఎంతమంది అయితే అలాంటి వాళ్ళు ఉన్నారో, యేసు నామములో ప్రతి ఒక్కరి కాడ ఈ బిడ్డ సాక్ష్యం ద్వారా మార్చబడును గాక. యేసు నామములో ఇప్పుడే వాళ్ళలోనికి నీ హృదయంలోనికి నీ వెళ్ళును గాక. అయ్యా ఏ రవరియారు ఏ దేశం నుంచి చూసినా, ఏ రాష్ట్రం నుంచి చూసినా, ఏ జిల్లా నుంచి చూసినా, ఏ గ్రామం నుంచి చూసినా, ఎవరైనా.